Welcome to Dr.RACHAMALLA SREENU విద్య ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. నిరుద్యోగులకు శుభవార్త. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను ఉద్యోగ సమాచారం. మరింకెందుకు ఆలస్యం, వివరాలను పరిశీలిద్దామా? తెలంగాణ ప్రభుత్వం వివిధ జిల్లాలలో ఖాళీగా ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి 850 పోస్టులను భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క పోస్టులను కనుక పరిశీలించినట్లయితే ఆయా పోస్టులలో 319 ఆఫీస్ సబార్డినేట్ పోస్టులుగాను, 159 జూనియర్ అసిస్టెంట్ పోస్టులుగాను, 95 ప్రాసెస్ సర్వర్ పోస్టులుగాను, 63 కాపీయిస్ట్ పోస్టులుగాను, 61 ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులుగాను, 49 ఎగ్జామినర్ పోస్టులుగాను, 42 టైపిస్ట్ పోస్టులుగాను, 36 రికార్డ్ అసిస్టెంట్ పోస్టులుగాను, అదేవిధంగా 35 స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్టులుగాను నిర్ణయించడం జరిగింది. అయితే వివిధ రకాలైనటువంటి ఈ పోస్టులను అప్లై చేసుకునే అభ్యర్థుల వయస్సును కూడా నిర్ధారించడం జరిగింది. ఈ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థుల వయస్సు కనీసం 18 సంవత్సరాలు నిండి ఉండి 46 సంవత్సరాల వయస్సు లోపు కలిగిన వారై ఉండాలి. అదేవిధంగా అభ్యర్థులు కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వర్గానికి చెందిన వారై ఉంటే వారి యొక్క వయసులో సడలింపు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పోస్టులకు సంబంధించి శాలరీ డీటెయిల్స్ని కనుక పరిశీలించినట్లయితే వరుసగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 ఉద్యోగానికి సంబంధించి 32,810 రూపాయల నుండి 96,890 రూపాయలు పే స్కేలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ పోస్టుకు గాను 24,280 రూపాయల నుండి 72,850 రూపాయలుగా పే స్కేల్గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామినర్ కాపీయిస్ట్ పోస్టుకు గాను 22,900 రూపాయల నుండి 69,150 రూపాయలు పే స్కేల్గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ పోస్టుకు గాను 22,240 రూపాయల నుండి 62,200 పే స్కేలుగా నిర్ణయించడం జరిగింది. ఆఫీస్ సబార్డినేట్ పోస్టు గాను 19,000 రూపాయల నుండి 58,830 రూపాయలు పే స్కేలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పోస్టులకు సంబంధించి అప్లికేషన్ ఫీజు వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఓసీ, బీసీ వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకు ఫీజు 600 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా SC, ST, EWS, PWBD, ex service men వర్గానికి చెందినటువంటి అభ్యర్థులకైతే 400 రూపాయలుగా ఫీజు నిర్ణయించడం జరిగింది. అయితే ఈ యొక్క పోస్టులను ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి జనవరి 24, 2026 నుండి ఫిబ్రవరి 18, 2026 వరకు నిర్ణయించడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే అర్హత గల అభ్యర్థులు త్వరపడండి. మీ ఆశల సాకారాన్ని నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. Best of luck.